ప్రతి నెల మూడో శనివారం రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా నేడు వర్షాకాలంలో వరదలు మరియు అంటువ్యాధుల నివారణ అనే అంశంపై జిల్లా ఎస్పీ కృష్ణకాంత్ ఆదేశాల మేరకు అడిషనల్ ఎస్పీ సిహెచ్ సౌజన్య సూచనల మేరకు ఎస్బీ డీఎస్పీ శ్రీనివాసరావు ఆధ్వర్యంలో జిల్లా పోలీస్ కార్యాలయం నుండి జంక్షన్ వరకు ర్యాలీ నిర్వహించి ప్రతిజ్ఞ చేయించి అవగాహన కార్యక్రమాలు నిర్వహించారు. తీవ్ర వాతావరణ పరిస్థితులు ఎదుర్కోటకు ముందస్తు చర్యలు తీసుకొనుట మరియు మానవ ప్రాణ ఆస్తి నష్టాలను తగ్గించుట, అవరోధాల వల్ల కలిగే వరదలను తగ్గించటం, దోమల ద్వారా వ్యాపించే వ్యాధులు మరియు ఇతర అంటు వ్యాధుల బారిన పడకుండా జాగ్రత్తలు తీసుకొనుట గురించి అవగాహన కల్పించారు.
ప్రతి నెల మూడో శనివారం రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా నేడు వర్షాకాలంలో వరదలు మరియు అంటు వ్యాధుల నివారణ అనే అంశంపై జిల్లా ఎస్పీ కృష్ణకాంత్ ఆదేశాల మేరకు అడిషనల్ ఎస్పీ సిహెచ్ సౌజన్య సూచనల మేరకు ఎస్పీ డీఎస్పీ శ్రీనివాసరావు ఆధ్వర్యంలో జిల్లా పోలీస్ కార్యాలయం నుండి జంక్షన్ వరకు ర్యాలీ నిర్వహించి ప్రతిజ్ఞ చేయించి అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తీవ్ర వాతావరణ పరిస్థితులు ఎదుర్కొనుటకు ముందస్తు చర్యలు తీసుకొనుట మరియు మానవ ప్రాణ ఆస్తి నష్టాలను తగ్గించుట, అవరోధాల వల్ల కలిగే వరదలను తగ్గించటం, దోమల ద్వారా వ్యాపించే వ్యాధులు మరియు ఇతర అంటువ్యాధుల బారిన పడకుండా జాగ్రత్తలు తీసుకొనుట గురించి అవగాహన కల్పించారు. జిల్లాలోని అన్ని పోలీస్ స్టేషన్స్ వద్ద స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం నిర్వహించి ప్రజల్లో, పాఠశాలలు, గ్రామాలు, పట్టణాల్లో అవగాహన కార్యక్రమాలు నిర్వహించడం జరిగిందన్నారు. తక్కువ లోతు మరియు లోతుగా ఉన్న వర్షపు నీటి డ్రైనేజీ కాలువలను శుభ్రపరచడం, దోమలు గుడ్లు పెట్టే నీటి నిల్వలను నివారించడం, దోమల నివారణ కోసం ఫాగింగ్ కార్యకలాపాలు నిర్వహించడం, తీవ్ర ప్రతికూల వాతావరణ పరిస్థితులకు సమయానుకూలంగా విప నిర్వహణకు సంసిద్ధంగా ఉండటం గురించి తెలియజేశారు. అంతేకాకుండా జిల్లా వ్యాప్తంగా ఆయా స్టేషన్లలోని పోలీస్ అధికారులు, సిబ్బంది పలు కార్యక్రమాలు నిర్వహించారు.